అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా twelve Yusuf one to twenty five ఆయతులు. యూసుఫ్ అనగా దైవ ప్రవక్త యూసుఫ్. పరిచయం. దివ్య ఖురాన్ స్పష్టమైన గ్రంథమని, సత్ప్రవర్తన నైతిక నడవడికను బోధించే గ్రంథమని ఈ సూరా నొక్కి చెప్పింది. దివ్య ఖురాన్లో సవివరంగా తెలుపబడిన గాథ యూసుఫ్ ప్రవక్త అలైహిస్సలాంకు సంబంధించిన గాథ. ఆధ్యాత్మిక నైతిక బోధనలు నిండుగా ఉన్న గాథ ఇది. యూసుఫ్ అలైహిస్సలాం ఎదుర్కొన్న కష్టాలు, ఇబ్బందులు, సవాళ్లతో గడిచిన ఆయన జీవితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలుపడం జరిగింది. ఆయనకు ఊరటనివ్వడానికి ఈ గాథ ద్వారా పాఠాలు గ్రహించడానికి దీనిని వివరించడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సూరా అవతరించిన కాలంలో యూసుఫ్ అలైహిస్సలాం మాదిరి కష్టాలను, సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణి హజ్రత్ ఖదీజా రజియల్లాహు అన్హా, ఆయన పినతండ్రి అబూ తాలిబ్లు మరణించిన నేపథ్యం అది. యూసుఫ్ ప్రవక్త జీవిత గాథను ఖురాన్ చాలా క్లుప్తంగా చెప్పినప్పటికీ దాని వివరణా తీరు మాత్రం ఎంతో అద్భుతంగా ఉంది. యూసుఫ్ ప్రవక్త చిన్నతనంలో చూసిన ఓ కలతో ఈ కథ ప్రారంభమై ఎన్నో మలుపులు తిరిగి చివరికి ఆయన కన్న కల సాకారం అవటంతో అది ముగుస్తుంది. నిజంగా జరిగిన ఈ కథలో విశ్వాసులకు మార్గదర్శకత్వం, హితబోధ ఉన్నాయి. ఇక చదవండి. ఆయత్ నంబర్ వన్. అలీఫ్ లామ్ రా ఇవి స్పష్టమైన గ్రంథవాక్యాలు. ఆయత్ నంబర్ టూ. మీరు అర్థం చేసుకునేటందుకు మేము దీనిని అరబ్బీ ఖురానుగా అవతరింపజేశాము. దైవ గ్రంథాల అవతరణలోని ప్రధాన ఉద్దేశం మానవాళికి సన్మార్గం చూపటమే. ప్రజలు అర్థం చేసుకునే భాషలో అది ఉన్నప్పుడే దాని ఉద్దేశం నెరవేరుతుంది. అందుకే ప్రతి ఆకాశ గ్రంథము ఆ జాతి ప్రజలు మాట్లాడే భాషలోనే అవతరించింది. దివ్య ఖురాన్ అవతరించిన నేల అరేబియా నేల. తొలుత అరబ్బులను ఉద్దేశించి అది అవతరించింది. వారు మాట్లాడేది అరబ్బీ భాష. అందువల్ల దివ్య ఖురాన్ అరబ్బీలో అవతరించింది. అదలా ఉంచితే అరబ్బీ భాష తన నుడికారపు వంపుసొంపుల దృష్ట్యా, గాంభీర్యం దృష్ట్యా, మనోభావాన్ని అభివ్యక్తం చేయటంలోని అందచందాల రీత్యా ప్రపంచంలోనే చాలా గొప్ప భాషగా ప్రసిద్ధి చెందింది. అందువల్ల అల్లాహ్ ఈ శ్రేష్టమైన ఖురాన్ గ్రంథాన్ని శ్రేష్టమైన అరబ్బీ భాషలో శ్రేష్ఠులైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై శ్రేష్ఠుడైన దైవదూత జిబ్రాయిల్ ద్వారా అవతరింపజేశాడు. ప్రప్రథమంగా అది అవతరించిన స్థలం మక్కా కూడా లోకంలోకెల్లా శ్రేష్టమైన స్థలమే. అది అవతరించిన నెల రంజాన్ కూడా నెలలన్నింటిలోకి శ్రేష్టమైనదే మరి. ఆయత్ నంబర్ త్రీ. ఓ ప్రవక్త, మేము నీ వద్దకు వహీ ద్వారా ఈ ఖురాన్ను పంపి దీని ద్వారా అత్యుత్తమమైన గాథలను నీకు చెబుతున్నాము. నిశ్చయంగా ఇంతకు మునుపు నీకు దీని గాథల గురించి ఏమీ తెలియదు.
ఆయతులో ఖసస్ అనే పదం ఉంది. ఖసస్ అంటే ఏదేని ఒక విషయం వెంటపడటం, దానికి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలన్నింటినీ వెలికితీసి విశదీకరించడం అని అర్థం. అంటే ఆసక్తికరమైన గాథ, వృత్తాంతం, చరితము అని భావం. ఈ పదం కట్టుకథలకు, కాలక్షేపానికి చదువుకునే కల్పనా గాథలకు ఎంతమాత్రం వర్తించదు. గతంలో సంభవించిన ఒకానొక యథార్థ సంఘటనను శోధించి దానిని వెలుగులోకి తీసుకురావటం అన్నమాట. ఈ వృత్తాంతం కూడా మాజీలో జరిగిన వాస్తవ గాథే. ఈ గాథలో అసూయ ద్వేషాలకు పట్టే గతి ఎలా ఉంటుందో, దేవుని అండదండలున్న వారు ఎలా నిఖార్సుగా నెగ్గుకు వస్తారో, చెడుల వైపుకు పురికొల్పే మనసు మనిషి చేత ఎన్ని తప్పులు చేయిస్తుందో, మానవ సహజమైన దౌర్బల్యాలు మనిషిని ఎలా తప్పుదోవ పట్టిస్తాయో అత్యంత మనోహరంగానూ గుణపాఠం గరిపే విధంగానూ చిత్రీకరించబడ్డాయి. అందుకే ఖురాన్ దీనిని అత్యుత్తమమైన గాథ, అహసనుల్ ఖసస్గా అభివర్ణించింది. దివ్య ఖురాన్లోని ఈ ఆయతు ద్వారా మరోసారి తేటతెల్లమయ్యేదేమిటంటే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి రహస్య విషయాల జ్ఞానం లేదు. ఒకవేళ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ అగోచర జ్ఞానం ఉండి ఉంటే ఇంతకు మునుపు నీకు దీని గురించి ఏమీ తెలియదని అల్లా సెలవిచ్చి ఉండేవాడు కాడు. ఇంకో విషయం ఏమిటంటే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని సత్యసంధుడైన ప్రవక్త. ఎందుకంటే వహీ ద్వారానే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ వాస్తవ గాథ చెప్పబడింది. అంతేగాని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఏ గురువు వద్దనో విని లోకానికి చాటి చెప్పిన శిష్యుడు కారు. నిశ్చయంగా అల్లాహే ఈ చారిత్రక వాస్తవాన్ని వహీ సందేశం ద్వారా ఆయన వద్దకు చేర్చాడు. ఆయత్ నంబర్ ఫోర్. యూసుఫ్ తన తండ్రితో, నాన్నా, నేను కలగన్నాను. ఆ కలలో పదకొండు నక్షత్రాలను సూర్యచంద్రులను చూశాను. అవి నాకు సాష్టాంగ ప్రణామం చేస్తున్నట్లు కనిపించాయని చెప్పినప్పుడు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ జాతి వారికి, మక్కాలోని ఖురైషులకు యూసుఫ్ అలైహిస్సలాం చరితమును వినిపించు. యూసుఫ్ తండ్రి పేరు యాకూబు. ఈ తండ్రి కొడుకులు దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం సంతతికి చెందినవారు. హదీసు ద్వారా కూడా ఈ వంశవృక్షం వివరించబడింది. యూసుఫ్ అలైహిస్సలాం ఇబ్రహీం అలైహిస్సలాం గారికి ముని మనవడవుతారు. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల అభిప్రాయం ప్రకారం పదకొండు నక్షత్రాలంటే యూసుఫ్ అలైహిస్సలాం గారి పదకొండు మంది సోదరులు, సూర్యచంద్రులంటే ఆయన తల్లిదండ్రులని భావం. ఈ స్వప్నంలోని నిగూఢార్థం నలభై లేక ఎనభై సంవత్సరాల తర్వాత ఈ పదకొండు మంది సోదరులు తమ తల్లిదండ్రుల సమేతంగా ఈజిప్టు వెళ్ళి యూసుఫ్ అలైహిస్సలాం ముందు ప్రణమిల్లినప్పుడు స్పష్టమైంది. ఈ సూరా చివరి భాగంలో ఈ సంఘటన రానున్నది. ఆయత్ నంబర్ ఫైవ్. నా ముద్దుల బాబు, నువ్వు కన్న కలను గురించి నీ సోదరులకు మాత్రం చెప్పకురా. బహుశా వారు నీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చురా. నిశ్చయంగా శైతాన్ మనిషికి బద్ధ విరోధి. యూసుఫ్ కన్న కలను గురించి వినగానే ఆయన అంతస్తును దేవుడు పెంచనున్నాడని తండ్రి యాకూబుకు అర్థమైపోయింది. ఈ సంగతి తెలుసుకొని అతని అన్నలు అసూయతో అతనికి కీడు తలపెడతారేమోనన్న భయం కూడా ఆయనకు కలిగింది. అందుకే ఆ కల గురించి అన్నలెవరికీ చెప్పవద్దని తాకీదు చేశారు.
సోదరులు కీడెందుకు తలపెడతారో కూడా ఆయన వివరించారు. షైతాన్ ఎలాగూ మనిషికి బద్ధ విరోధి. వాడు ఎల్లవేళలా మనిషిని కవ్వించి, పెడత్రోవ పట్టించి అసూయ ద్వేషాలను రగుల్కొల్పాలని చూస్తుంటాడు. యూసుఫ్ అలైహిస్సలాం సోదరుల గుండెల్లో అసూయాగ్నిని రాజేసి వారి మధ్య కలతలు రేపడానికి షైతాన్కు ఇంతకన్నా మంచి అదను దొరకదు. చివరకు అతను చేసింది కూడా అదే. హజ్రత్ యాకూబ్ అలైహిస్సలాం గారి అనుమానం నిజమైంది. ఆయత్ నంబర్ సిక్స్. అలాగే నువ్వు కలగన్నట్లుగానే జరుగుతుంది. నీ ప్రభువు నిన్ను తన కార్యం కొరకు ఎన్నుకుంటాడు. నీకు విషయాల లోతును అందుకునే విద్యను లేక స్వప్నాల సారాంశాన్ని గ్రహించే జ్ఞానాన్ని కూడా నేర్పుతాడు. తన అనుగ్రహాన్ని నీపై పరిపూర్ణం గావిస్తాడు. యాకూబు సంతానాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఆయన లోగడ నీ తాత ముత్తాతలైన ఇబ్రహీము, ఇసాకులకు తన అనుగ్రహాన్ని సంపూర్ణంగా ప్రసాదించినట్లు నిశ్చయంగా నీ ప్రభు మహాజ్ఞాని, గొప్ప వివేకవంతుడు అని అతని తండ్రి యాకూబ్ ఉపదేశించాడు. అత్యంత ఉన్నతమైన స్వప్నాన్ని చూపించడం కోసం అల్లాహ్ నిన్ను ఎన్నుకున్నట్లే తన మహాకార్యం కోసం నిన్ను నియమిస్తాడు. కలల నిగూఢార్థాన్ని విడమర్చి చెప్పే విద్యను నీకు నేర్పుతాడు. తావీలుల్ అహాదీస్ అంటే విషయాల లోతులకు చేరటం అని అసలు అర్థం. ఇక్కడ మాటల లోతులకు చేరటం అంటే కలల భావార్థాన్ని విశదీకరించడం అన్నమాట. అనుగ్రహాన్ని పరిపూర్ణం గావించటం అంటే ప్రవక్త పదవిని వసగటం అని అర్థం, లేదా ఈజిప్టు రాజ్యంలో యూసుఫ్ అలైహిస్సలాంకు ప్రాప్తమైన అనుగ్రహాలు కావచ్చు. అంటే యూసుఫ్ అలైహిస్సలాం సోదరులు వారి సంతానమన్నమాట. తరువాత వారు కూడా దైవానుగ్రహానికి అర్హులయ్యారు. ఆయత్ నంబర్ సెవెన్. నిశ్చయంగా యూసుఫ్ మరియు అతని సోదరుల గాథలో అడిగేవారి కోసం గొప్ప సూచనలున్నాయి. అంటే ఈ గాథలో దేవుని గొప్ప శక్తియుక్తులు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సత్యసంధతకు సంబంధించిన నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతలు ఆ పదకొండు మంది సోదరుల పేర్లు, వారి వివరాలను కూడా పేర్కొన్నారు. ఆయత్ నంబర్ ఎయిట్. అప్పుడు వారిలా చెప్పుకున్నారు, మనం ఒక బలమైన జట్టుగా ఉన్నప్పటికీ మన తండ్రి మనకన్నా యూసుఫ్ను అతని సోదరుణ్ణే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఈ విషయంలో మా తండ్రి స్పష్టమైన తప్పు చేస్తున్నారనేది మాత్రం ముమ్మాటికి నిజం. మేము పది మంది సోదరులం, ఒకే తల్లి బిడ్డలం ఒక వైపున ఉండగా మా సవతి సోదరులైన ఇద్దరి వైపుకు, యూసుఫ్ బిన్ యామిన్ల వైపుకు మా తండ్రి మొగ్గటం అన్యాయం. వారిద్దరూ తండ్రికి కన్నుల పండువగా మానస పుత్రులుగా విరాజిల్లుతున్నారు. అతని సోదరుడు అంటే యూసుఫ్ సొంత సోదరుడగు బిన్ యామిన్ అని భావం. మూలంలో జలాల్ అనే పదం వచ్చింది. జలాల్ అంటే అపమార్గం, పెడదారి అని అసలు అర్థం. కానీ ఇక్కడ పెడదారి అంటే తప్పు అని అర్థం. తమకన్నా యూసుఫ్, బిన్ యామిన్లపైనే తమ తండ్రి ఎక్కువ మమకారం చూసి తప్పు చేస్తున్నారని ఆ పది మంది తలపోశారు. ఆయత్ నంబర్ నైన్. అందుకే యూసుఫ్ను చంపేయండి లేదా అతన్ని ఏదైనా తెలియని చోట పారేయండి. అప్పుడైనా మీ తండ్రి శ్రద్ధాసక్తులు మీ వైపుకు మళ్ళవచ్చు. ఆ తరువాత మీరు మంచివారుగా మారాలి. అంటే ఒక తప్పు చేసిన పిదప యూసుఫ్ను చంపటమో, బావిలో పడవేయటమో చేసిన తర్వాత పశ్చాత్తాపం చెంది సజ్జనులుగా జీవిద్దాం అన్నది అతని మాటల్లోని మర్మం. ఆయత్ నంబర్ టెన్. అప్పుడు వారిలో ఒకడు, యూసుఫ్ను చంపకండి. ఒకవేళ ఏదైనా చేయాలని అనుకుంటే అతన్ని ఏదైనా లోతైన బావిలో పడవేయండి. వచ్చేపోయే బాటసారుల బృందం ఏదైనా అతన్ని ఎత్తుకుపోతుంది అని అన్నాడు. అరబ్బీలో గయాబతిల్ జుబ్బ అని ఉంది. జుబ్బ అంటే అర్థం బావి. గయాబతున్ అంటే లోతుగా ఉండేది అని అర్థం. సాధారణంగా బావి అనేది లోతుగానే ఉంటుంది. అందులో పడిన వస్తువు కనిపించదు. కాకపోతే లోతైన బావి అనటంలో భావ ఆధిక్యత ఉంది. రాకపోకలు జరిపే బాటసారులు మంచినీరు తోడుకోవడానికి బావికి వచ్చినప్పుడు వారెలాగూ యూసుఫ్ను చూసి అతన్ని తమలో తీసుకువెళ్తారు. ఆ పది మంది సోదరుల్లో ఒకడు సోదర ప్రేమతో ఈ విధమైన సలహా ఇచ్చాడు. హత్య చేయటం కన్నా ఇలా బావిలో పడవేయటం కొంతలో కొంత మెరుగు అన్నది అతని ఉద్దేశం. అతను భయపడుతూనే ఈ సలహా ఇచ్చాడు. ఆ సమయంలో ఆ పది మంది సోదరుల అసూయాగ్ని తీవ్రంగా రాజుకుని ఉంది. అందుకే అతను అంతగా కావాలనుకుంటే ఈ విధంగా చేయండని చెప్పవలసి వచ్చింది. ఆ క్షణంలో అతను తన అభిప్రాయాన్ని తెగేసి చెప్పి ఉంటే బహుశా వారు అతని మాటను కూడా ఖాతరు చేసి ఉండేవారు కాదేమో. ఆయత్ నంబర్ లెవెన్. వారంతా అన్నారు, నాన్నగారు, తమరు యూసుఫ్ విషయంలో మమ్మల్ని బొత్తిగా నమ్మరేమిటి? మేము అతని బాగోగులను కోరేవారమే కదా. దీన్ని బట్టి అర్థమయ్యేదేమిటంటే ఇంతకు ముందు కూడా యూసుఫ్ సోదరులు యూసుఫ్ను తమ వెంట పంపమని ప్రతిపాదించి ఉంటారు. ఆ ప్రతిపాదనను తండ్రి యాకూబ్ తిరస్కరించి ఉంటారు. ఆయత్ నంబర్ ట్వెల్వ్. రేపు మీరతన్ని ఎలాగైనా సరే మాతో పంపండి. అక్కడ అతను బాగా తిని ఆడుకుంటాడు. అతన్ని కాపాడే బాధ్యత మాది కదా. ఆయత్ నంబర్ థర్టీన్. యాకూబ్ అలైహిస్సలాం ఇలా సమాధానమిచ్చారు, మీరతన్ని తీసుకువెళ్ళటం నన్ను వ్యాకులపరుస్తుంది. మీరు పరధ్యానంలో ఉండగా ఎక్కడ తోడేలు వచ్చి అతన్ని తినేస్తుందోనన్న భయం కూడా నన్ను వెంటాడుతుంది. సైరుకు షికార్లకు పోవాలని, ఆటలాడుకోవాలని, కోరికలు తీర్చుకోవాలని మానవ నైజం వాంఛిస్తుంది. అందుకే వ్యర్థ వ్యసనాలకు దారితీయని ఆటలపై, విహారయాత్రలపై ఇస్లాం ఆంక్షలు విధించలేదు. అందుకే హజ్రత్ యాకూబ్ అలైహిస్సలాం కూడా వారి క్రీడా వినోదాలపై అభ్యంతరం తెలుపలేదు. బహుశా మీరు మీ క్రీడా వినోదాల్లో మునిగి ఉన్నప్పుడు తోడేలు వచ్చి యూసుఫ్ను భక్షిస్తుందేమోనని నాకు అనుమానంగా ఉందని మాత్రమే చెప్పారు. ఆ కాలంలో ఎడారి ప్రదేశాలలో తోడేళ్లు ఎక్కువగా ఉండేవి. ఆయత్ నంబర్ ఫోర్టీన్. దానికి వారు, నాన్న, మాలాంటి బలిష్టమైన జట్టు ఉండగా తోడేలు వచ్చి ఇతన్ని తినేస్తే మేమేమాత్రం చేతగాని చవటలం అవుతామని చెప్పారు. మేమింతమందిమి ఉండగా తోడేలు అక్కడికి రావటానికి ఎలా సాహసిస్తుంది? మీరు నిశ్చింతగా ఉండండి, మమ్మల్ని నమ్మండి అని అన్నదమ్ములు చెప్పారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. ఆ విధంగా వాళ్ళు అతన్ని తీసుకుపోయి లోతైన బావిలో పడవేయాలని నిశ్చయించుకున్నారు. అప్పుడు మేము యూసుఫ్కు వహీ పంపుతూ, నువ్వు ఒకానొక రోజు తప్పకుండా వారికి ఈ వ్యవహారాన్ని తెలియజేస్తావు. కానీ అప్పుడు వారు నిన్ను గుర్తుపట్టే స్థితిలో ఉండరు అని తెలిపాము.
దివ్య ఖురాన్ ఎంతో క్లుప్తంగా ఈ వృత్తాంతాన్ని వివరిస్తుంది. ముందుగా వేసుకున్న పథకం ప్రకారం వారు యూసుఫ్ అలైహిస్సలాంను బావిలో పడవేసినప్పుడు దేవుడు ఈ వహీ సందేశం పంపి ఆందోళన చెందవలసిన పనిలేదని, నిన్ను రక్షించడమే కాక ఉన్నత స్థానాలకు కూడా చేరుస్తానని యూసుఫ్కు భరోసా ఇచ్చాడు. నీ పట్ల ఈ దుర్వ్యవహారం చేసిన నీ సోదరులు ఏదో ఒకరోజు ముష్టెత్తుకుంటూ నీ దగ్గరకు వస్తారు. అప్పుడు నువ్వు వారి నిర్దాక్షిణ్య చర్యను జ్ఞాపకం చేస్తావు. వారు సిగ్గుతో కుమిలిపోయే స్థితి వస్తుందని దేవుడు తన ప్రవక్త యూసుఫ్కు తెలియపరిచాడు. ఆ సమయంలో యూసుఫ్ పసివాడే. అయితే ప్రవక్తగా నియుక్తులు కాబోయే వారికి బాల్యం నుండే దేవుని వహీ అందుతుందన్న దానికి ఇదొక తార్కాణం. హజ్రత్ ఈసా, యహ్యా అలైహిస్సలాంలకు కూడా బాల్యంలోనే దైవ సందేశం అందింది. ఆయత్ నంబర్ సిక్స్టీన్. రాత్రయ్యేసరికి వారంతా లబోదిబోమంటూ తమ తండ్రి వద్దకు చేర్చారు. ఆయత్ నంబర్ సెవెంటీన్. ఓ నాన్నా! మేము యూసుఫ్ను సామాను వద్ద వదిలిపెట్టి పరుగు పందెంలో మునిగిపోయాము. అంతలోనే తోడేలు వచ్చి అతన్ని తినేసింది. మేము నిజం చెప్పినా మీరు మా మాటను నమ్మరన్నారు. మీ దృష్టిలో మేము సత్యవంతులం, నమ్మదగ్గవారం అయినప్పటికీ యూసుఫ్ విషయం దగ్గరకొచ్చేసరికి మీరు మమ్మల్ని నమ్మరు. ఇప్పుడైతే మరీనూ. ఇప్పుడు మేమేం చెప్పినా మీకు అబద్ధమే అనిపిస్తుంది. ఆయత్ నంబర్ ఎయిటీన్. అతని యూసుఫ్ చొక్కాను బూటకపు నకిలీ రక్తంతో రంగరించి తెచ్చారు. ఇది నిజం కాదు. ఇది మీ మనోకల్పితమైన మాట మాత్రమే. సరే, ఇక ఓర్పు వహించడమే ఉత్తమం. మీరు కల్పించే మాటలపై నేను అల్లాహ్ సహాయాన్నే అర్థిస్తున్నానని ఆయన యాకూబు పలికారు. వారు ఒక మేకపిల్లను కోసి దాని రక్తాన్ని చొక్కాకు తగిలించారని అనబడుతోంది. కట్టుకథలు అల్లేవారు ఎక్కడో ఒకచోట తప్పటడుగు వేస్తారు. చొక్కాను రక్తంలో రంగరిస్తే సరిపోతుందన్న ఆలోచన వారికి వచ్చిందిగాని వారు చొక్కాను ఏమాత్రం చించలేదు. తోడేలే గనుక యూసుఫ్ను తిని ఉంటే చొక్కాను చించి ఉండాల్సింది. ఆ చొక్కాను చూడగానే యాకూబ్ గారికి అనుమానం కలిగింది. దానికి తోడు యూసుఫ్ కన్న కలకు భావార్థం కూడా ఆయనకు తెలుసు. అందుకే తన ముద్దుల కొడుకు విషయంలో వారు చెప్పేదంతా అబద్ధమని ఆయనకు అర్థమైపోయింది. అయితే ఏం చేయగలరు? ఓపిక పట్టి దైవ సహాయాన్ని అర్థించటం వినా మార్గాంతరం లేదు. కపటులు హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హాపై నీలాపనిందలు మోపినప్పుడు కూడా ఆమె దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వివరణగా ఈ మాటలే అన్నారు. ఆమె ఇలా చెప్పారు: దైవసాక్షి, నేను నా కోసం మీ కోసం కూడా యూసుఫ్ తండ్రి యాకూబ్కు ఎదురైన ఉపమానాన్నే ఉదాహరిస్తున్నాను. ఆ సమయంలో ఆయన యాకూబ్ సహనమే మంచిదన్నారు. నేను కూడా సహనం వహించడం తప్ప వేరే దారి లేదు. ఆయత్ నంబర్ నైన్టీన్. ఒక ప్రయాణీకుల బృందం అటువైపు వచ్చింది. వారు నీళ్లు తెచ్చే తమ మనిషిని నీళ్ల కొరకు పంపగా అతడు తన బొక్కెనను బావిలో వేశాడు. యూసుఫ్ను చూడగానే శుభం శుభం, ఇదిగో ఇక్కడ ఒక బాలుడున్నాడని అన్నాడు. వారు అతన్ని వర్తక సామగ్రిగా పరిగణించి దాచిపెట్టారు. అయితే వారు చేస్తున్నదంతా అల్లాహ్కు తెలుసు.
ఆయతులో వారిద్ అని ఉంది. వారిద్ అనే వాడెవడంటే అతను ఒక వర్తక బిడారు పయనించే దారిలో కొంచెం ముందుగానే వెళ్లి మంచినీటి వసతి గల స్థలం కనుగొని వర్తక బిడారు ఆగడానికి ఏర్పాట్లు చేస్తాడు. ఆ వ్యక్తి బావిలో చేదని వేయగానే హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం త్రాడు పట్టుకున్నారు. అందమైన బాలుడు కనిపించగానే ఆ వ్యక్తి ఆనందంతో ఉబ్బితబ్బిబ్బై ఆ బాలుణ్ణి పైకి లాక్కున్నాడు. అరబ్బీలో బిజాఅతున్ అని ఉంది. అంటే వ్యాపార వస్తువు అని అర్థం. ఇంతకీ హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాంను వ్యాపార వస్తువుగా ఖరారు చేసి ఆయన్ని దాచిపెట్టిన వారెవరు? ఈ విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. హాఫిజ్ ఇబ్నె కసీర్ ఇలా అంటున్నారు: బావి నుంచి హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం బొక్కెన ద్వారా బయటకు తీయబడినప్పుడు సోదరులు కూడా అక్కడ నిలబడి ఉన్నారు. యూసుఫ్ తమ సోదరుడన్న సంగతిని ఆ సోదరులు ఉద్దేశపూర్వకంగా కప్పిపుచ్చారు. యూసుఫ్ కూడా ప్రాణభయంతో ఆ సమయంలో ఏమీ మాట్లాడలేదు. ఆ సమయంలో నోరెత్తి సంకట స్థితిని కొని తెచ్చుకునే కన్నా మౌనం వహించటం మేలని తలపోసి ఉంటారు. తాము ఆ అందమైన బాలుణ్ణి అమ్మటానికి తెచ్చామని సోదరులు బావి దగ్గరకు వచ్చిన వ్యక్తితో చెప్పారు. తాను సోదరుల చేతుల్లో హతమయ్యే కంటే అమ్ముడు పోవటమే మేలని భావించి ఉంటారు యూసుఫ్. అందుకే ఆ సమయంలో కూడా ఆయన మెదలకుండా ఉండిపోయారు. తర్వాత ఆ వ్యక్తి ఒక అందమైన బాలుడు అమ్మకానికి ఉన్నాడన్న సంగతి తన బృందం వారికి తెలియజేశాడు. కానీ ఈ వ్యాఖ్యానం మూల విషయంతో సమన్వయం చెందటం లేదు. ఇమాం షౌకాని అభిప్రాయం ప్రకారం ఆ బాలుణ్ణి వ్యాపార వస్తువుగా దాచిపెట్టుకున్నవారు వారిద్ మరియు అతని సహచరులే. అయితే వారు బిడారు సభ్యులందరికీ ఈ సంగతి తెలియపరచలేదు. ఈ అబ్బాయి బావిలో దొరికాడని తెలిస్తే అతన్ని ఉమ్మడి సొత్తుగా భావించి అందరూ వాటా అడుగుతారు. అందుకే వారు తమ బిడారు వద్దకు వెళ్ళి బావి యజమానులు ఈ అబ్బాయిని తమకు సమర్పించుకున్నారని చెప్పారు. ఆ విధంగా వారు ఈజిప్టు అంగడిలో అతన్ని అమ్మేసి ఆ లాభాన్ని కొద్దిమందే పంచుకోవాలనుకున్నారు. అయితే ఈ అభిప్రాయం కూడా పూర్తిగా అతికినట్లుగా లేదు. బహుశా పరిసర ప్రాంతాల వారికి భయపడి ఆ బృందం వారందరూ ఆ బాలుణ్ణి దాచిపెట్టి ఉంటారు. ఆ బాలుడు ఆడుకుంటూ ఇటు వచ్చి పొరపాటున బావిలో పడిపోయాడేమో, చుట్టుప్రక్కల వారు బహుశా ఆ అబ్బాయిని వెతుక్కుంటూ రావచ్చు. తమ దగ్గర ఆ అబ్బాయి ఉన్నాడని తెలిస్తే అసలుకే నష్టం. కాబట్టి ఆ పసివాణ్ణి దాచిపెట్టడం ఉత్తమమని భావించి వారు ఆ పనిచేసి ఉంటారు. ఈ మూడవ అభిప్రాయమే వాస్తవానికి దగ్గరలో ఉంది. యూసుఫ్ పట్ల జరిగే వ్యవహారమంతటినీ అల్లాహ్ గమనిస్తూనే ఉన్నాడు. దేవుని విధివ్రాత అమలులోకి రావలసిన అవసరం కూడా ఉంది కదా మరి. అందుకే అల్లాహ్ ఇదంతా జరగనిచ్చాడు. అదీగాక ఈ వృత్తాంతంలో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సంకేతం ఉంది. ఈ సంఘటన ద్వారా దేవుడు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పదలిచిందేమిటంటే, ఓ ప్రవక్త, నీ జాతి ప్రజలు నిన్ను అడుగడుగునా వేధిస్తున్న సంగతి మాకు తెలియదని కాదు, అంతా తెలుసు. మేము తలుచుకుంటే వారి ఆగడాలను ఇట్టే అరికట్టగలం. కానీ యూసుఫ్ అలైహిస్సలాం సోదరులకు గడువు ఇచ్చినట్లుగానే నేను నీ జాతి సర్దారులకు కూడా విడుపు ఇస్తూ పోతున్నాను. ఎట్టకేలకు మేము యూసుఫ్ను ఈజిప్టు అధికార పీఠంలో కూర్చోబెట్టాము. అతని సోదరులను అత్యంత నిస్సహాయ స్థితిలో తీసుకువచ్చి అతని ఆస్థానంలో నిలబెట్టాము. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీ విషయంలో కూడా అలాగే జరుగుతుంది. ఈ రోజు నిన్ను అదే పనిగా వేధిస్తున్న ఈ పొగరుబోతులు ఒకానొక రోజు నీ సమక్షంలోకి వచ్చి అశక్తులై నిలబడతారు. నీవు పెట్టే క్షమాభిక్ష కోసం ఆశతో ఎదురు చూస్తారు. కనుక నువ్వు ఆవేదన చెందకని అల్లాహ్ ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లంను ఓదార్చాడు. ఎట్టకేలకు జరిగింది కూడా అదే. రెండు దశాబ్దాలు తిరక్కముందే ఆ ఘడియ రానే వచ్చింది. మక్కా విజయం సందర్భంగా ఈ చరిత్ర పునరావృతమయ్యింది. ఆయత్ నంబర్ ట్వంటీ. వాళ్ళు అతన్ని అతి తక్కువ ధరకు అనగా కొన్ని దిర్హములకే అమ్మేశారు. ఎందుకంటే యూసుఫ్ వ్యవహారంలో వారికి అంతగా ఆసక్తి లేదు. వాళ్ళు అంటే సోదరులు కావచ్చు, లేదా ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ బిడారు వారు కావచ్చు. తేరగా దొరికిన వస్తువు పట్ల మనిషి ప్రవర్తన ఇలాగే ఉంటుంది. ఆ వస్తువు ఎంత విలువైనదో మనిషి అంచనా వేయలేడు. యూసుఫ్ విషయంలో వాళ్ళ అనాసక్తతకు కారణం ఇదే. వచ్చిన మటుకే చాలని వాళ్ళు అనుకున్నారు. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. ఈజిప్టు వారిలో యూసుఫ్ను కొన్న వ్యక్తి తన భార్యతో, ఇతన్ని గౌరవాదరణలతో ఉంచు, బహుశా ఇతని వల్ల మనకు లాభం కలగవచ్చు, లేదా ఇతన్ని మనం మన కొడుకుగానైనా చేసుకోవచ్చు అన్నాడు. ఈ విధంగా మేము స్వప్నాల సారాన్ని గ్రహించే విద్యను నేర్పడానికి ఈజిప్టు భూభాగంపై యూసుఫ్కు నిలదొక్కుకునే అవకాశం కల్పించాము. అల్లా తన నిర్ణయాన్ని అమలుపరిచి తీరుతాడు. కానీ ప్రజలలో చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ కాలంలో రయ్యాన్ బిన్ వలీద్ అనే వ్యక్తి ఈజిప్టును పాలించేవాడని, యూసుఫ్ అలైహిస్సలాంను కొనుగోలు చేసిన ఈజిప్టు అజీజు ఆ చక్రవర్తి దర్బారులో ఆర్థిక మంత్రిగా ఉండేవాడని ప్రతీతి. అతని భార్య పేరు రాయిల్ అని కొందరు, జులైకా అని మరికొందరు తెలిపారు. నిజము దేవుడెరుగు. అంటే మేము యూసుఫ్ అలైహిస్సలాంను దుర్మార్గులైన సోదరుల బారి నుంచి రక్షించినట్లే అతనికి ఈజిప్టులో మంచి నివాస స్థలంలో ఉంచాము. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. మరి అతను యూసుఫ్ నిండు యవ్వన దశకు చేరుకున్నప్పుడు మేము అతనికి నిర్ణయం గైకొనే శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించాము. సదాచార సంపన్నులకు మేము ఈ విధంగానే ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాము. అంటే ఆయనకు దైవ దౌత్యాన్ని లేక దైవ దౌత్యం కంటే ముందు బుద్ధి కుశలతను, నిర్ణయశక్తిని ప్రసాదించాము. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. అతను యూసుఫ్ ఉంటున్న ఇంటి స్త్రీ అతని మానసిక ఏకాగ్రతను దెబ్బతీస్తూ కవ్వించడం మొదలెట్టింది. ఒకసారి తలుపులు మూసేసి రారా అని అంది. అల్లా శరణు, ఆయన నా ప్రభువు, ఆయన నన్ను చాలా మంచి స్థితిలో ఉంచాడు. అన్యాయం చేసేవారు ఎన్నటికీ బాగుపడరని యూసుఫ్ అన్నాడు. ఇక్కడి నుంచి హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాంకు సరికొత్త పరీక్ష మొదలైంది. యూసుఫ్ను గౌరవ దృష్టితో చూడాలని అజీజు తన భార్యకు మరీ మరీ చెప్పినప్పటికీ ఆమె యూసుఫ్ అందచందాలకు ముగ్ధురాలై ఆయన్ని మోహించింది. పాపకార్యం కోసం ఆయన్ని పిలిచింది. కానీ యూసుఫ్ అలైహిస్సలాం ఆమె పిలుపును త్రోసిపుచ్చారు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఆమె అతన్ని యూసుఫ్ను ఆశించింది. ఒకవేళ అతను గనక తన ప్రభువు నిదర్శనాన్ని చూసి ఉండకపోతే అతను కూడా ఆమెను ఆశించి ఉండేవాడే. కానీ అలా జరగలేదు. ఎందుకంటే మేము అతని నుంచి చెడును, నీతి బాహ్యతను దూరం చేశాము. నిశ్చయంగా అతను మా ప్రత్యేక దాసులలో ఒకడు. అంటే హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం దైవ నిదర్శనాన్ని చూసి ఉండకపోతే ఆ పనిని చేసి ఉండేవారే. ఇంతకీ ఆ నిదర్శనం ఏమిటి? దీనిపై పలు అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మొత్తానికి ఆయనకు దేవుని తరపున ఒకానొక సూచన అందింది. దాన్ని చూడగానే ఆయన తన మనసులోని వాంఛను అణగద్రొక్కటంలో కృతకృత్యులయ్యారు. అల్లా తన ప్రవక్తలను ఈ విధంగానే రక్షిస్తూ ఉంటాడు. అసలు యూసుఫ్ మనసులో కోరిక రగలనే లేదు అని కొంతమంది వ్యాఖ్యాతలు ఇక్కడ అభిప్రాయపడ్డారు. మరికొంతమంది ఏమంటారంటే యూసుఫ్ అలైహిస్సలాం ఆ సమయంలో క్షణికావేశానికి లోనైన సంగతి నిజమే. అయితే తనకు తానుగా ఆయన సమ్మోహితుడు కాలేదు. ఈజిప్ట్ అధికారి భార్య ప్రోద్బలంపై, ఒత్తిడిపై ఆయన ఎదలో కోరిక రగిలింది. మరో విషయం ఏమిటంటే పాపకార్యపు తలంపు రావటం సౌశీల్యానికి విరుద్ధాంశం కాదు. ఆ తలంపుకు కార్యరూపం ఇస్తే అప్పుడది సౌశీల్యానికి విరుద్ధం అవుతుంది. కాగా పరిశోధకులైన కొంతమంది వ్యాఖ్యాతలు ఇలా అభిప్రాయపడ్డారు. తన ప్రభువు నిదర్శనాన్నే గనక చూసి ఉండకపోతే హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం కూడా ఆమెను ఆశించేవారే. అంటే ఆయన దైవ నిదర్శనాన్ని చూడటం వల్ల అజీజ్ భార్య గురించి సంకల్పించుకోలేదు. పైగా చెడు పని కోసం ఆమె పిలవగానే అల్లా శరణు అని చెప్పారు. ఆమెను ఆశించలేదు అనంటే అసలు ఆమె గురించి మనసులో అలజడి కలగలేదని కాదు. మనసులో అలజడి కలగటం వేరు, ఆశించటం వేరు. మనసులో అలజడి ఏమాత్రం కలగని వ్యక్తి పాపకార్యం నుంచి తన్ను రక్షించుకోవటం గొప్ప విషయం ఏమీ కాదు. మనసులో కోరిక రగిలినప్పటికీ మనిషి దాన్ని అదుపు చేసుకుని పాపకార్యం నుంచి తనను రక్షించుకోవటమే గొప్ప విషయం. ఈ ఇంద్రియ నిగ్రహంలో హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం నిరుపమానమైన ఆదర్శాన్ని మన ముందుంచారు. అంటే యూసుఫ్ అలైహిస్సలాంకు నిదర్శనాన్ని చూపి చెడు నుంచి లేక చెడు ఉద్దేశం నుంచి కాపాడినట్లే అన్ని విషయాలలోనూ అతన్ని నీతి బాహ్యతకు దూరంగా ఉంచే ఏర్పాటు చేశాము. ఎందుకంటే అతను మేము మా కార్యం కోసం ఎంపిక చేసిన ప్రత్యేక దాసుల్లో ఒకడు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. వారిద్దరూ తలుపు వైపు పరిగెత్తారు. ఆ స్త్రీ యూసుఫ్ చొక్కాను వెనక వైపు నుంచి లాగి చింపేసింది. తలుపు వద్దనే ఆమె భర్త వారిద్దరికీ ఎదురుపడ్డాడు. నీ ఇల్లాలి పట్ల దురుద్దేశం కలవాడికి కారాగార శిక్ష విధించటమో లేక మరేదైనా కఠిన శిక్ష విధించటమో తప్ప వేరే శిక్ష ఏముంటుంది అని ఆమె భర్తను ప్రశ్నించింది. ఆమె ఉద్దేశం బాగాలేదని గ్రహించగానే యూసుఫ్ అలైహిస్సలాం బయటపడేందుకు తలుపు వైపుకు పరుగెత్తారు. ఆయన్ని పట్టుకోవటానికి ఆ స్త్రీ కూడా వెంబడించింది. ఆ విధంగా వారిద్దరూ తలుపు వైపుకు పరిగెత్తారు. భర్తను చూడగానే ఆమె ఠక్కున ప్లేటు ఫిరాయించింది. క్షణాల్లో కథను అల్లేసింది. తన తప్పు బయటపడే సమయం రాగానే ఏ పాపం ఎరుగని యూసుఫ్ అలైహిస్సలాంను దోషిగా నిలబెట్టింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.